రాజధాని నిర్మాణ పనుల్లో అడ్డగోలుగా దోపిడీ. రాజధాని అమరావతిలో రెండు వేల పంతొమ్మిదికి పూర్వం కొన్ని భవనాలు దాదాపు డెబ్బై శాతం, ఎనభై శాతం, తొంభై శాతం పూర్తి చేశారు. అందులో ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉంది, ఐఏఎస్ నివాసాలు ఉన్నాయి, అదేవిధంగా group two, group three, group four సిబ్బంది సంబంధించినటువంటి వసతి సంబంధించిన భవనాలు ఉన్నాయి. ఇలాంటి భవనాలన్నీ ఇప్పుడు మిగిలిన ఇరవై శాతం, ముప్పై శాతం వర్క్స్ పూర్తి చేయడానికి వేస్తున్న అంచనాలు చూస్తే చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణం రెండు వేల పంతొమ్మిదికి ముందు డెబ్బై రెండు శాతం పనులు పూర్తి అయిపోతే ఆ డెబ్బై రెండు శాతం పనులకి మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. డెబ్బై రెండు శాతం పనులకి మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు రెండు వేల పంతొమ్మిదికి పూర్వం, అంటే ఆరేళ్ల క్రితం. ఇప్పుడు మిగిలిన ఇరవై ఎనిమిది శాతం పనులకి ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అంటే టూ థర్డ్ పనులకి చేసిన ఖర్చు కన్నా వన్ థర్డ్ పనులకి రెట్టింపు ఖర్చు పెట్టేదానికి చంద్రబాబు సర్కారు పూనుకుంటుంది. అంటే ఎంత దోపిడీ జరుగుతోంది, ఎంత బాహాటంగా కాజేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నది ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణ పనులు చాటుతున్నాయి. ఈ నిర్మాణ వ్యయం, ఈ అంచనాలు, ఈ లెక్కలు, కేటాయింపులు ఇవన్నీ ఎంత బాహాటంగా అమరావతిలో అవినీతి పరంపర నడుస్తోంది అన్నది సుస్పష్టంగా చెబుతోంది. చూడండి ఎంత విడ్డూరంగా ఉందో. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ల కోసం రాజధానిలో నాలుగు వందల ముప్పై రెండు ప్లాట్ల నిర్మాణం రెండు వేల పదిహేడులో ఆరు వందల ముప్పై ఐదు కోట్లతో ఎన్సీసీ సంస్థకు సిఆర్డీఏ అప్పగించింది. అప్పట్లో మొత్తం ఆరు వందల ముప్పై ఐదు కోట్లు. రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలతో డెబ్బై రెండు శాతం పనులు పూర్తయిపోయాయి. ఇక మిగిలిన పనులకి రెండు వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు చేయాల్సి ఉంది ఆనాటి అంచనా. రెండు వందల డెబ్బై రెండు కోట్ల నుంచి ఒక పది శాతం పెరిగింది అని అనుకుంటే ఒక ముప్పై కోట్లు పెరుగుద్ది. కానీ ఇప్పుడు ఎంత పెంచారయ్యా అంటే ఐదు వందల ఇరవై నాలుగు కోట్లకి, అంటే డబల్ చేశారు. వంద శాతం పెంచారు. పది శాతం ఖర్చులు పెరిగాయి అప్పటికిప్పటికీ అనుకుంటే పది శాతం, పోనీ పదిహేను శాతం, అది కాదు ఇరవై శాతం పెరిగాయి అనుకుంటే ఎవరైనా దాన్ని హర్షిస్తారు. ఇంతగా వంద శాతం పెంచుతారా? రెండు వందల డెబ్బై కోట్లతో పూర్తి కావాల్సిన పనుల్ని ఐదు వందల ముప్పై కోట్లకు పెంచుతారా? ఎంత విడ్డూరంగా, ఎంత బాహాటంగా అమరావతి పేరుతో అక్రమాలకి, అడ్డగోలు అవినీతికి తెగించేస్తున్నారో అనే ఆందోళనని సాక్షి పత్రిక వ్యక్తం చేసింది. ఇదంతా బిగ్ బాస్ బరి తెగింపు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాగిస్తున్న దందా అన్నట్టుగా సాక్షి చెప్తుంది. నిజంగానే చాలా విడ్డూరం. రెండు వందల డెబ్బై కోట్లతో మిగిలిన వర్క్స్ అన్ని పూర్తి చేయాలంటే ఆరేళ్ల పాటు పనులు నిలిచిపోయాయి కాబట్టి ఒక ఇరవై శాతం పెరిగింది అంటే ఎవరైనా హర్షిస్తారు, నమ్ముతారు, ఓకే పర్వాలేదు అనుకుంటారు. ముప్పై శాతం అంటే ఏదో లే ఎంతో కొంత కదా అనుకుంటారు. కానీ తొంభై వంద శాతం పెంచేస్తుంటే బరి తెగింపు, ఎంత యథేచ్ఛగా దోపిడీ పరంపర, అమరావతి పేరుతో అక్రమాలకు పెద్ద స్థాయిలో పునాదులు పడుతున్నట్టు భావించాల్సి ఉంటుంది.